వంటిదట. అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెలు, సంఘమంతా కలిసి పండగ చేసుకుంటే ఒక అభిషేకం అట అది. ఎలాంటి అభిషేకం? అహరోను తల మీద ఉన్నటువంటి తైలము గడ్రమ మీదకి జారి అక్కడ ఉన్నటువంటిది అంగి మీదకి జారినప్పుడు ఆ దేహమంతా అభిషేకించబడినట్టుగా అన్నదమ్ములందరూ కలిసి సంఘమంతా కలిసి గనక ఈ జూబిలీ రోజున మనము ప్రభుని ఆరాధిస్తే అది అభిషేకానికి గుర్తుగా ఉన్నది అని దావీదు గారు 133వ కీర్తన 1 నుండి 3 వరకు తెలియచేస్తున్నారు. ఈ రోజున భార్య భర్తతో మాట్లాడుతున్నారా? భర్త భార్యతో మాట్లాడుతున్నారా? మాట్లాడరు. భర్త ఒక చోట, భార్య ఒక చోట, బిడ్డలు ఒక చోట, తల్లి ఒక చోట, అత్త ఒక చోట, మామ ఒక చోట. పలకరించుకోండి అంటే వాళ్ళంటే మాకు పడదంటారు. మనం అందరం ఒకే టెంట్లో ఉన్నాం, కానీ ఒకే మాట మనం మాట్లాడం. అందరం చేసేది ఒక భగవంతుడికే ప్రార్థన. మన ఆలోచన ఒకటిలా లేదు.